Pawan Kalyan చాలా కాలం తర్వాత నటిస్తున్న మూవీ హరిహర వీరమల్లు. నిధి అగర్వాల్ హీరోయిన్గా జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి తెరకెక్కించిన ఈ సినిమా ఎంతో కాలం నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ వచ్చి ట్రైలర్తో పవర్ ఏంటో చూపించింది. ఈ మూవీ ట్రైలర్ని థియేటర్స్లో రిలీజ్ చేయడంతో మంచి బజ్ సొంతం చేసుకోగా, మరి ఈ సినిమా ట్రైలర్ కేవలం 20 గంటల్లోనే 40 మిలియన్కి పైగా వ్యూస్తో అదరగొట్టింది. ఆల్ టైమ్ రికార్డుగా pan India sensational sequel Pushpa 2 trailer 44 మిలియన్కి పైగా వ్యూస్తో ఉంది. మరి 20 గంటల్లోనే 40 మిలియన్ వ్యూస్ అంటే వీరమల్లు తాండవం ఏ లెవెల్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ సినిమా పవన్ నుంచి కొంచెం తక్కువ హైప్ ఉన్న సినిమా కావడం విశేషం. ఇప్పుడు ట్రైలర్ తర్వాతే హైప్ మరింత పెరిగింది. ఇక ఇదే ఫ్లో రిలీజ్ వరకు కొనసాగితే భారీ ఓపెనింగ్స్ అని చెప్పవచ్చు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన filmi muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి.